ఓకేనా, పెట్టేస్తాను.
తెలియదు ఏముందన్న.
ఓకే ఓకే ఓకే.
ఏ ఎందుకమ్మా ఇదంతా?
Welcome తలవరే.
ఎందుకమ్మా ఇదంతా? Thank you thank you. ఎందుకు ఎందుకమ్మా? అందరికీ కనుమ శుభాకాంక్షలు.
ఇంత సపోర్ట్ పబ్లిక్ ఇష్యూ కూడా ఇంత సపోర్ట్ ఉంటుంది అనుకోలేదు.
అన్నా మీకు తెలియదు ఏముంది అన్న పరిస్థితి.
ఎందుకు ఇంత పోలీసులు బాడీగార్డులు
ఏ ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినాడన్నా,
రాలేదే? కోర్టులో ఉంది కదా.
ఇప్పుడు వచ్చిందన్న ఆర్డర్ అది.
నా పంపిండి. ఓకే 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 ఇవ్వండి, మీరు తీసుకోండి. ఓకేనా, పెట్టేస్తాను.
తెలియదు ఏముందన్న.
Okay okay okay.
ఏ ఎందుకమ్మా ఇదంతా?
ఎదురే
వస్తాను.
Welcome తలవరే.
ఎందుకమ్మా ఇదంతా? Thank you thank you. ఎందుకు ఎందుకమ్మా? ఏ ఎందుకమ్మా ఇదంతా?
ఎదురే.
వస్తాను.
Welcome తలవరే.
ఎందుకమ్మా ఇదంతా? Thank you thank you. ఎందుకు ఎందుకమ్మా? మన అందరికీ కనుమ శుభాకాంక్షలు.
వేస్తా వేస్తా వేస్తా.
కూడా ఇంత సపోర్ట్, పబ్లిక్ ఇష్యూ కూడా ఇంత సపోర్ట్ ఉంటుంది ఎదుర్కోడు.
అన్నా మీకు తెలియదు ఏముంది అన్నా పరిస్థితి.
ఎందుకు ఇంత పోలీసులు బాడీగార్డులు?
ఏ ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినాను,
రాలేదే, కోర్టులో ఉంది కదా.
ఇప్పుడు వచ్చిందన్న ఆర్డర్ అది.
నా పంపిండి. ఓకే, ఇవ్వండి, మీరు తీసుకోండి. ఓకే అన్న,
మీకు తెలియదు ఏముందన్న.
Okay okay okay.
ఏ ఇది ఎందుకమ్మా ఇదంతా?
ఇద్దరే.
Welcome తలవరే. ఎందుకమ్మా ఇదంతా? Okay, thank you thank you. ఎందుకు ఎందుకమ్మా ఇది? అందరికీ కనుమ శుభాకాంక్షలు.
ఇంత సపోర్ట్ పబ్లిక్ ఇష్యూ కూడా ఇంత సపోర్ట్ ఉంటుంది.
అలా మీకు తెలియదు ఏముంది అన్నా పరిస్థితి.
ఎందుకు ఇంత పోలీసులు బాడీగార్డులు?
ఏ ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినారా?
రాలేదే, కోర్టులో ఉంది కదా.
ఇప్పుడు వచ్చిందన్న ఆర్డర్.
నా పంపిండి. ఓకే ఓకే ఇవ్వండి, మీరు తీసుకోండి. ఓకే
మీకు తెలియదు ఏముందన్నా?
ఓకే ఓకే ఓకే. ఇంత సపోర్ట్ పబ్లిక్ ఇష్యూ కూడా ఇంత సపోర్ట్ ఉంటుంది.
అలా మీకు తెలియదు ఏముంది అన్నా పరిస్థితి.
ఎందుకు ఇంత పోలీసులు బాడీగార్డులు?
ఏ ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినారా?
రాలేదే, కోర్టులో ఉంది కదా.
ఇప్పుడు వచ్చిందన్న ఆర్డర్.
నా పంపిండి. ఓకే ఓకే ఇవ్వండి, మీరు తీసుకోండి. ఓకే
మీకు తెలియదు ఏముందన్నా?
ఓకే ఓకే ఓకే. ఇంత సపోర్ట్ పబ్లిక్ ఇష్యూ కూడా ఇంత సపోర్ట్ ఉంటుంది.
అలా మీకు తెలియదు ఏముంది అన్నా పరిస్థితి.
ఎందుకు ఇంత పోలీసులు బాడీగార్డులు?
ఏ ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినారా?
రాలేదే, కోర్టులో ఉంది కదా.
ఇప్పుడు వచ్చిందన్న ఆర్డర్.
నా పంపిండి. ఓకే ఓకే ఇవ్వండి, మీరు తీసుకోండి. ఓకే
మీకు తెలియదు ఏముందన్నా?
ఓకే ఓకే సపోర్ట్ పబ్లిక్ ఇష్యూ కూడా ఇంత సపోర్ట్ ఉంటుంది.
అన్నా మీకు తెలియదు ఏముంది అన్నా పరిస్థితి.
ఎందుకు ఇంత పోలీసులు బాడీగార్డులు?
ఏ ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినాడు?
రాలేదే, కోర్టులో ఉంది కదా.
ఇప్పుడు వచ్చిందన్న ఆర్డర్.
నా పంపిండి. ఓకే ఓకే తీసుకో. ఓకే
మీకు తెలియదు ఏముంది?
ఓకే ఓకే.
ఓకే.
సపోర్ట్ పబ్లిక్ ఇష్యూ కూడా ఇంత సపోర్ట్ ఉంటుంది.
అన్నా మీకు తెలియదు ఏముంది అన్నా పరిస్థితి.
ఎందుకు ఇంత పోలీసులు బాడీగార్డులు?
ఏ ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినాడు?
రాలేదే, కోర్టులో ఉంది కదా.
ఇప్పుడు వచ్చిందన్న ఆర్డర్.
నా పంపిండి. ఓకే ఓకే తీసుకో. ఓకే
మీకు తెలియదు ఏముంది?
ఓకే ఓకే.
ఓకే.
సపోర్ట్ పబ్లిక్ ఇష్యూ కూడా ఇంత సపోర్ట్ ఉంటుంది.
అన్నా మీకు తెలియదు ఏముంది అన్నా పరిస్థితి.
ఎందుకు ఇంత పోలీసులు బాడీగార్డులు?
ఏ ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినాడు?
రాలేదే, కోర్టులో ఉంది కదా.
ఇప్పుడు వచ్చిందన్న ఆర్డర్.
నా పంపిండి. ఓకే ఓకే తీసుకో. ఓకే
మీకు తెలియదు ఏముంది?
ఓకే ఓకే.
ఓకే.
సపోర్ట్ పబ్లిక్ ఇష్యూ కూడా ఇంత సపోర్ట్ ఉంటుంది.
అన్నా మీకు తెలియదు ఏముంది అన్నా పరిస్థితి.
ఎందుకు ఇంత పోలీసులు బాడీగార్డులు?
ఏ ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినాడు?
రాలేదే, కోర్టులో ఉంది కదా.
ఇప్పుడు వచ్చిందన్న ఆర్డర్.
నా పంపిండి.
ఇక్కడ ఉంటాను ఇప్పుడు బయట నేను కూర్చొని, వాళ్ళు బయటకు రానికుండా చూసుకుంటారా?
మీరు చెప్పినారు కదా సార్, రోడ్డు అవతల కూర్చుంటా సార్. నేను మీరు నా ఇంట్లో రానిట్లేదు సార్, మీరు నా ఇంట్లో రానిట్లేదు సార్. సరే, సో మా తాత నానమ్మ సమాధులు కూడా వెళ్ళకూడదా? ఆయన కూడా జరగండి సార్కి రమ్మనండి, జరగండి సార్కి సైడ్ ఇవ్వండి అన్న, సార్కి సైడ్ ఇవ్వండి అన్న. చూడండి సార్, ఆఫీసర్ సార్. నా తాత నాన్నమ్మ సమాధికి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలా సార్? మా తాత నాన్నమ్మ సమాధికి వెళ్ళేదానికి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి నేను? మా తాత నాన్నమ్మ సమాధి దగ్గరికి వెళ్ళేదానికి నేను ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలా? లేదు, కోర్టు ఆర్డర్ ఇది నాకు రాలేదు సార్, సర్టిఫికేట్ కాపీ రాలేదు. ఓకే సార్, మీరు ఇచ్చారు సార్, ఉంది అది. దాంట్లో మా తాత నాన్నమ్మ సమాధికి వెళ్ళకూడదని లేదు కదా, అది ట్రస్ట్ లో లేదు సార్. అది అది సపరేట్ గా నేను చెప్పే సమాధి అక్కడ ఉంది, మీకు తెలుసా ఎక్కడ ఉందో? ఆ ప్రిమిసెస్ కట్టు పక్క ఉంది, అక్కడ కూడా పోలీస్ బందోబస్తు పెట్టారు అక్కడే సార్, మా డైరీ ఫామ్ దగ్గర. వస్తారా నా తాత నాన్నమ్మ సమాధి మీరు తీసుకెళ్ళండి, మేము దండం పెట్టుకుని నా ఊరు హైదరాబాద్కి వెళ్ళిపోతాను. నేను మీరే ఆఫీసర్ కదా సార్, చేయండి, లైన్ ఉంటాను, చేసేయండి. ఎందుకు సార్ పబ్లిక్ గానే చేద్దాం, ఏముంది, తప్పే ఉంది. నేనేమంటున్నాను, అడగండి అంటున్నాను, నేను ఇక్కడే ఉన్నాను. మీనింగ్ ఏమో మనకేముంటుందన్నా, మనకేముంటుంది? నేను అడిగేది మన ఇల్లు, ఇంటికి వెళ్తాను లేదు రాలేదు. అది చిచి ఏం తప్పలేదన్నా, అందరూ మన డ్యూటీలు కరెక్ట్గా చేస్తే బాగుంటుంది కదా, అంతే కదా. పర్ఫెక్ట్ డ్యూటీ చేస్తే ఇంకేముంటుంది? రానా సతీష్, ఏ సతీష్, సతీష్ ఇటు సతీష్, ఏ ఎలుగుబంటు ఎవడ్రా నువ్వు? ఏ సతీష్, సతీష్, ఏ ఎందుకురా భయపడుతున్నారు? సతీష్, సత్య, తప్పు సతీష్, ఏ హేమాద్రి నాయుడు, ఏ హేమాద్రి నాయుడు ఉన్నాడు అక్కడ, అక్కడ దాంకుని ఉన్నాడు చూడు. ఏ ఎందుకురా భయపడుతున్నారు? నిన్ను రే ఇంటికి వెళ్ళి వెళ్ళిపోతున్నారు రే, భయపడి ఏంది ఇదంతా తమ్ముడు? సార్ ఎందుకు ఇదంతా ఇప్పుడు రచ్చ అయింది, భయం ఏంది, ఎందుకు ఇంత భయపడుతున్నారు? కూర్చొని మాట్లాడమండి. మీరు కాదు సార్, లోపల చెప్తున్నాను మీకు ఆర్డర్స్ వచ్చిన వాళ్ళు. నేను మాట్లాడచ్చు సార్తో, మాట్లాడచ్చు సార్తో కొంచెం ఫ్రీ అండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్. నమస్కారం సార్. సార్ కనుమ శుభాకాంక్షలు సార్. సార్ నేను నేను అస్సలు ఏ గొడవ నాకు ఆ ఉద్దేశమే లేదు సార్. నేను జస్ట్ నా ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను, ఆ రీజన్ అడుగుతున్నాను అంతే. సో ఇది ఓకే సార్, ఇది అర్థం చేసుకుంటాను ఓకే. పోనీ నా తాత నానమ్మ సమాధికి వెళ్ళి దండం పెట్టుకుని పెద్దల పండగ సార్, మనందరి తెలుగు మినిమం మనకు తెలిసిందే కదా ఇది. నేనేమంటారంటే ఇక్కడే వచ్చి సార్ని కూడా రమ్మనండి, పోలీసులు రమ్మనండి, వెళ్ళి నా తాత నాన్న దండం పెట్టుకున్న నేను ఇక్కడి నుంచి బయలుదేరుతాను. చెప్పండి సార్. అవును, లేదు అవును సార్, నాకు సర్టిఫికేట్ కాపీ రాలేదు సార్, నాకు జిరాక్స్ కాపీ ఇచ్చారు సిఐ గారు. ఓకే, ఎవరు ఎస్ఐ గారు ఇచ్చారా ఇందాక? ఎవరు సార్ అయినా ఇచ్చింది? ఎస్ఐ గారు. సో అదే సార్ ఆయన ఇచ్చారు ఇందాక, అది జిరాక్స్ కాపీ. అది జిరాక్స్ కాపీ ఎలా వచ్చిందో కూడా తెలియట్లేదు నాకు ఎస్ఐ సార్ దగ్గరికి. అది ఎవరు ఇచ్చారో ఒకసారి ఆయనకి ఎవరికి ఇచ్చారో తెలిస్తే నేను కనీసం వాళ్ళ మీద కేసు వేసుకుంటా సార్కి ఇచ్చిన వాళ్ళ మీద. ఎందుకంటే కోర్టు ఆర్డర్ అలా ఇవ్వకూడదు కదా. అదొకే అంటే నాకు అంటే రాలేదు సార్ నాకు, అంటే సర్టిఫైడ్ వచ్చి ఉంటే okay, I didn't receive it. నేనేమంటున్నానంటే సార్, నేనేమంటానంటే ట్రస్ట్ కి ఇదంతా కాదు సార్, అది కోర్టులో ఉంది, కోర్టు చూసుకుంటుంది. నేనేమంటున్నానంటే నా ఇల్లు ఇంటికి వద్దంటున్నారు మీరు, నంబర్ వన్ ఓకే మీకు మర్యాద ఇస్తాను, నా ఇంటికి వెళ్ళదు బాబు నీ ఇంటికి అంటున్నారు, వెళ్ళను. పోనీ మా తాత నానమ్మకి సమాధికి దండం పెట్టుకోకూడదా సార్? అది ట్రస్ట్ లో లేదు, ట్రస్ట్ బయటే ఉంది కదా, అది అది ఓన్ ల్యాండ్ మీద ఉంది కదా, దాన్ని నా తాత నాన్నమ్మ దగ్గర ఎందుకు పంపించలేదు సమాధికి మీరు? లేదు లేదు సార్, అది ఉండదు సార్. అది అది ఎలా ఉంటుంది? ట్రస్ట్ ల్యాండ్ లో ఎవరైనా సమాధులు పెడతారా? ఎత్తుకునే లోపలేస్తారు.
Trust land is for public. ఇది they can't use purse. దీంట్లో దీంట్లో కూడా అదే చెప్తున్నాను సార్, అదొకే ఐడియా లేదు సార్. నేను నా తాత నాన్న దగ్గరికి వెళ్తున్నాను సార్, అది ట్రస్ట్ ల్యాండ్ కాదు. దయచేసి దాని వరకు నన్ను ఆపకండి, ఇది నా రిక్వెస్ట్ మిమ్మల్ని. నేను ఇప్పుడు వెళ్తున్నాను, దయచేసి మీరే రండి. ఆ, నేను ఇదిగో ఇప్పుడు నేను ఇక్కడి నుంచి మీకు మాట మర్యాద ఇచ్చి నాకు ఎందుకు ఇది చేస్తున్నారో కూడా తెలియదు. ఇది నాకు వన్ సైడెడ్ గా అనిపిస్తుంది సార్. నేను it's okay లేదు అంటే ఇల్లు సార్, సార్ ఇల్లు ఇల్లు సార్, నేను అదే అడుగుతున్నా.
నా ఒకసారి చెక్ చేసుకో.
తాత నాన్నమ్మ సమాధి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోమంటే ఇంత బందోబస్తు ఏంటి సార్? మా తాత నాన్నమ్మ దండం పెట్టుకోవడానికి సార్. ఈరోజు పోలీసులు ఉండగానే మొత్తం హోర్డింగ్స్ పీకారు సార్. నా దగ్గర వీడియోలు అన్నీ ఉన్నాయి. అది అది లీగలా సార్? అది ఓకే సార్. అంటే హండ్రెడ్ పర్సెంట్ సార్, దగ్గరలో ఉంటే ప్రైవేట్ కంప్లైంట్ కూడా పెడతాను సార్ నేను. ఎందుకంటే ఇక్కడ దగ్గరుండి నా హోర్డింగ్స్ వరకు పీకిచ్చారు, నన్ను రానియట్లేదు. నా తాత నాన్న సమాధికి ఇప్పుడు నేను వెళ్తున్నాను, నన్ను అరెస్ట్ చేయాలనుకుంటే చేసుకోండి సార్, ఇంకంతకంటే ఏం చేయలేను. లేదు లేదు నేను సార్, నేను ఇక్కడికి రావట్లేదు సార్. నేను నా ఇంటికి వెళ్ళను ఇప్పుడు. పోనీ నా తాత నాన్న సమాధికి వెళ్తాను, అక్కడ మాత్రం దయచేసి ఆపకండి సార్. నేను వచ్చి మిమ్మల్ని ఇప్పుడు కలుస్తాను. ఆ సమాధి దగ్గర నుంచి నేరుగా మీ దగ్గరికి వస్తాను సార్. చంద్రగిరి స్టేషన్కి వస్తాను, లేకపోతే మీరు ఎక్కడ ఉన్నారో అక్కడికి వస్తాను. కలుద్దాం సార్, కలిసి మాట్లాడదాం. నమస్తే. ఒక్క నిమిషం సార్, నేను అక్కడ డైరెక్ట్గా వచ్చి మాట్లాడతాను సార్. నమస్కారం. Okay, thank you.
అయ్యో అయ్యో, కొద్దిగా దూరం పెట్టండి, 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 దూరం పెట్టండి. ఒక రవ్వ వెనక్కి పెట్టండి, ఒక రవ్వ వెనక్కి పెట్టండి, దయచేసి వెనక్కి పెట్టండి. ఒక రవ్వ వెనక్కి పెట్టండి, వెనక్కి పెట్టండి, మైకులు వెనక్కి పెట్టండి దయచేసి, దయచేసి వెనక్కి వెళ్ళండి.
ఎవరు మనం అక్కడ మాట్లాడదామా సమాధి దగ్గర?
ఓకే సార్, మాట్లాడండి సార్.
అందరు నమస్కారం. ఈరోజు నేను మా ఊరికి రావడం జరిగింది. అండ్ ముఖ్యంగా అందరికీ కనుమ శుభాకాంక్షలు. నేను ఇక్కడ ఏ గొడవ చేశారని రాలేదా ఉద్దేశం కాదు. నేను ఎప్పుడు హైదరాబాద్ లో కూడా మీరు చూశారు, నన్నే ఇంటి బయటకు ఆపడం, నన్నే ఇక్కడ రానికుండా చేయడం. నేను అడిగేది నేను అడిగేదల్లా ఒకటే, ఈ ఇష్యూ ఏంటో నాకు అర్థం కావట్లేదు. నా గురించి బ్యాడ్ మాట్లాడినారు, బ్యాడ్ చేస్తారు, అంతా ఓకే అండి. నేను నా ఇంటికి వెళ్తానంటే ఇల్లు ట్రస్ట్ అని అంటే అది కోర్టులో ఉంది. కోర్టు డిసైడ్ చేయను, ఆనరబుల్ కోర్టు డిసైడ్ చేసినట్టు మనం ఫాలో అవుదాము. కాకపోతే నేను ఎస్ఐ గారిని, సిఐ గారిని అందరినీ రెస్పెక్ట్ చేస్తాను, అందరినీ గౌరవిస్తాను. డిఎస్పీ గారితో కూడా మాట్లాడాను, మేము వెళ్ళిపోతాము. కాకపోతే ఎందువల్ల ఆపుతున్నారో అర్థం చేసుకున్నాను. ఇప్పుడు నేను తాత నాన్నమ్మ సమాధికి వెళ్దాం అనుకుంటున్నాను. అండ్ అదొకటే దండం పెట్టుకుని వెళ్ళిపోతే పండగ పూట పెద్దల పండగ, ఆ దండం పెట్టుకుని వెళ్ళాలని. అండ్ అంటే ఇక్కడ ఏమైపోయిందంటే అండి, చాలా చిన్నపిల్లల బిహేవియర్ స్టార్ట్ అయిపోయింది. జనరేటర్లో చక్కెర పోయడం అండ్ హోర్డింగ్స్ ఉంటే ఇక్కడ నాది, లోకల్ ఎమ్మెల్యే నాని గారిది, సీఎం గారిది, అందరు కలిపి మా హోర్డింగ్స్ అన్ని పెట్టుకుని ఉంటే అన్ని ఇక్కడ ఈ రెండు కిలోమీటర్ రేడియస్ లో మొత్తం అందరూ ఉన్నారు. ఈరోజు పొద్దున కూడా డే టైంలో అంత ఫుటేజ్లు ఉన్నాయి మా దగ్గర, అవన్నీ మీకే ఇస్తాం, దయచేసి మీరు అది చూడండి. అంటే హోర్డింగ్లు కూడా తీసాను, ఎందుకు అంత లెవెల్? నేను తమ్ముడినే కదా, నేను కూర్చొని మాట్లాడదాం అన్నాను. నేను తప్పు చేస్తే కూర్చొని పది పెద్దల ముందు కూర్చొని పెట్టి మాట్లాడినాను. మాట్లాడేదానికి లేదు, నాకు మొహం చూపించేదానికి సిగ్గుపడతారో భయపడతారో ఏమో అర్థం కావట్లేదు. హోర్డింగ్లు చంపగలుగుతారు కానీ నా జనాల మనుషుల నుంచి మమ్మల్ని మమ్మల్ని ఎవరు తీలేరు. అండ్ ఇది నా ఊరు, నా బంధువులు, నా పల్లెటూరు, నా జనాలు. అండ్ ఈ క్యాంపస్ చేస్తాం, కోర్టు ద్వారా తెలుసుకోండి. అంతేగాని కోర్టులో ఉన్నప్పుడు ఇలా ఫోర్స్ చేయడం, మా జనాల్ని, మా ఫ్యాన్స్ ని, మా ఫాలోవర్స్ ని బెదిరియడం, మీరు ఇక్కడికి వస్తే లాఠీ చార్జ్ చేస్తారని బెదిరిస్తూ ఉన్నారు. మేము ఇక్కడికి వస్తాం సార్, వస్తే లాఠీ చార్జ్ చేస్తాం. ఎందుకు లాఠీ చార్జ్ చేస్తారు సార్? నేను మా ఊరికి వెళ్ళినా, నా బంధువుల్ని కలిసినా, జల్లికట్టుకు పోయినా, ఇక్కడికి వచ్చినా నేను సార్ రావచ్చు అంటే రావద్దన్నారు. సరే ఓకే తిరుక్కుని పోతున్నాను సార్, నా తాత నాన్నమ్మ సమాధి దగ్గరికి పోతాను, మీరే పోలీసులు రండి సార్, మీరు నాతో పాటే రండి, నేను జస్ట్ రెండు నిమిషాలు సమాధికి దండం పెట్టుకొని ఘాటుకి పోతాను సార్ అని చెప్పాను. ఆ పర్మిషన్ తీసుకొని సార్ వాళ్ళతో వెళ్తాను. అది రానిస్తే ఓకే, లేకపోతే ట్రై చేస్తాను. అక్కడి నుంచి స్టేషన్కి వెళ్ళి నేను నా నా తరపున కంప్లైంట్ పెట్టుకుంటాను. Thank you.
Sir sir మీరు మంత్రి నారా లోకేష్ కూడా కలిశారు. ఏం ఆయనకి మీకు జరుగుతున్న ఘటనల గురించి ఏమన్నా ఫిర్యాదు చేశారు?
లేదండి, మేము ఏదో పర్సనల్ గా కలుసుకున్నాం కానీ వేరే ఏం లేదండి. ఇది
ఉండు జగదీష్, అది అవని జగదీష్.
లాయర్ తరపున ఇన్ఫర్మేషన్ అదేం లేదు సార్. అతను నేను సార్ నేను అటు లేను సార్. నేను లాయర్ని పెట్టి ఇది చేద్దాం, వీడిని హోర్డింగ్లు నింపుదాం, వీడు పడుకుని ఇంట్లో పిల్లలు ఉండగా చక్కెర పోద్దాం, ఇవన్నీ నేను చేయను సార్. మీకు తెలుసు కదా లోకల్.